హాయ్ అండి, welcome to our channel. ఏమన్నా బిజీ బిజీగా పనులు ఏమన్నా ఉంటే చూసుకొని హాయిగా కాసేపు నవ్వుకోవాలి అనుకున్నప్పుడు ఈ వీడియో చూడండి, ఖచ్చితంగా చాలా హ్యాపీనెస్ వస్తుంది నిజంగా. చూడండి, నిన్న ఈవినింగ్ నుంచి ఇప్పటిదాకా మా వాడు ఏమేం చేశాడో చెప్తాను. చాలా ఉంటాయి కదా మనోడివి, అసలు నిజంగా ఏమున్నాయిలే అనిపించిద్ది, బట్ ఏ రోజుకి ఆ రోజు వామ్మో అనిపించిద్ది. చూడండి, ఇప్పుడు జస్ట్ నేను వీడియో తీయబోయే ముందే ఇవి జరిగింది. ఉదయం నుంచి ఏమేం చేశాడు అది కూడా చెప్తాను. ఇది నైట్ అనమాట. నార్మల్గా సీజనల్ ఫ్రూట్స్ తీసుకొస్తాం కదా, సో మేము తింటా వాడికి కూడా పెడతాంగా. ఆ జ్యూసీ ఫ్రూట్స్ మొత్తం వేస్తున్నాం, తింటాడేమోలే అన్నట్టు చిన్న చిన్న పీసెస్ చేసాం. వాడు యాజ్ యూజువల్ అసలు తినడనమాట, అయినా మేము పెడతాంగా. బట్ ఈసారి అయితే కొంచెం తిట్టించుకున్నాను అనమాట. ఎవరు తిడతాను నన్ను? మా పాప బుడ్డదే తిట్టిద్ది. అసలు వాడికి ఏం పెట్టొచ్చో ఏం పెట్టకూడదో అది ముందు తెలుసుకో, ఏది పడితే అది పెడతా ఉంటావు, వాడు తిండు కదా, తినంది ఎందుకు పెట్టడం, వాడిని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పి తిట్టింది. తిట్టించుకున్నాను. నిజమే కదా అనిపించింది. అంటే నిన్న చెప్పాను కదా, వేరే పెద్ద turtle క్యారెట్ హాయిగా తింటుంది, red Eared Slider, మనోడే తినట్లేదు, సో ఇలా వేసేస్తే వాటర్ అయినా తాగుతాడు అన్నట్టు నేను వేస్తున్నాను. బట్ వాడికి ఏమన్నా హెల్త్ ఇష్యూస్ వస్తాయేమో అవి తినకూడనివి పెడితే. ఇప్పుడు మనం అన్నం తింటాం, అలా అని వీడు తిండు కదా, ఒక మెతుకు తిన్నందుకు వామిటింగ్ చేసుకున్నాడు. సో ఆ దెబ్బకి నాకు చాలా భయం అనమాట, వాడు తినేదేదో అదే పెడతామని. ఓకే, ఇలా తిన్నాడు, హాయిగా పడుకున్నాడు. ఉదయాన్నే మా అమ్మకి నిద్ర రానప్పుడు వీడు స్లీపింగ్లా పనిచే స్లీపింగ్ పిల్, నిజంగా వీడు నిజంగా స్లీపింగ్ పిల్లే. అలా పైన వేసుకొని పడుకుంటే హాయిగా నిద్ర వచ్చిద్ది. తెల్లారేసరికి వాడు మళ్ళీ వదిలేయమ్మమ్మ అంటే కింద వదిలిపెట్టింది, లేసాడు. ఇంకా శుక్రవారం కదా, సో హాయిగా మా రాధమ్మకి లక్కీ బేబీకి పసుపు పూసామన్నమాట. నిజంగా నాకు ఫ్రైడే రోజు లక్కీ అని పిలవాలనిపించింది, రాధమ్మ అని కూడా పిలవాలనిపించింది. వీడి పేర్లు చాలా ఉన్నాయి కదా, సో ఏదైనా పిలుచుకోవచ్చు. ఉదయాన్నే ఇలా పసుపు పూసేసి గుమ్మంలో వదిలిపెడితే అలా డోర్ తీసామన్నమాట. అసలు ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. కాసేపు హాయిగా తిరిగాడు, తర్వాత మళ్ళీ నిద్ర వస్తున్నట్టుంది, చిల్ మూడ్లో ఉన్నాడనమాట. ఇంకా మన పనులు మనకుంటాయి కదా, సరిపోయింది. వీడు నిద్రపోయి లేచిన తర్వాత మళ్ళీ ఫుడ్ పెట్టేసి కాసేపు వాటర్ తాగి ఫుడ్ తిని తిని రిలాక్స్ అయ్యేలోపు కొంచెం మన పనులు ఉంటాయి కదా, ఆ పనులన్నీ చేసేసుకున్నాను. ఇంకో విషయం ఏంటంటే, వీడికి అంటే ఎంత అయినా ఆడపిల్లే కదా, సో హీటింగ్ పీరియడ్ ఏమన్నా ఉంటుందా? ఈ కుక్క పిల్లలవి చూసినప్పటి నుంచి నాకు డౌట్ వస్తుంది. అది వెతుకుతూ ఉంటే ఇంకొన్ని ఇంట్రెస్టింగ్వి కనిపించాయి. చూడండి చూడండి, చూస్తున్నారా? నలుగురు నాలుగు turtles పట్టుకొని ఉన్నారు. ఇవి వీళ్ళ మమ్మీ ఎవరో తెలుసా? వీళ్ళ మమ్మీ ఏజ్ హండ్రెడ్ ఇయర్స్ అంట. ఆ turtle మమ్మీ వందేళ్ల తర్వాత ఫస్ట్ టైం మదర్ అయిందంట, జైంట్ turtle. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. మదర్ని చూపించలేదు కానీ బేబీస్ని చూపించారు.
మొన్న చూపించాను కదా ఒకటి నైంటీ ఇయర్స్ ఏజ్లో మమ్మీ అయిందని, ఇది hundred years. Giant turtle two hundred years దాకా కూడా ఉంటాయి కదా. సో హండ్రెడ్ ఇయర్స్కి ఫస్ట్ టైం మదర్ అయిందని చెప్పి ఎగ్జిబిషన్లా పెట్టి చూపిస్తున్నారు. చాలా బాగా అనిపించింది. ఏంది వీడి దగ్గరకు వస్తున్నాడు అని చూస్తున్నారా? నిమిషం పట్టదు చూడండి, మళ్ళీ వెళ్ళిపోతాడు. అంటే ఇప్పుడే ఇల్లంతా క్లీనింగ్ అయిపోయింది, వాడు తిన్నాడు అయిపోయింది. సో లోపలికి వదలంగానే సుస్సు చేశాడు. ఇంకా మా అమ్మ చెప్తుంది, ఇప్పుడే కదా చేసావు, అది ఏంది జారి పడేటట్టు పెరుగుతున్నాడు కదా. సో అది వాటర్లో నుంచి తీసేసరికి తడిగా ఉంటాడు, ఆ లిక్విడ్ ఈ సుస్సు చేయడంతో ఎక్కువగా అనిపిస్తుంది కదా. సో మళ్ళీ తుడుచుకుంటా. ఎప్పుడు రా సుస్సు చేసేది, బయట ఏం చేస్తుంటావు నువ్వు, బాల్కనీలో వదిలిపెట్టినప్పుడు అప్పుడు చేయొచ్చుగా సుస్సు, ఇప్పుడేగా ఇల్లు తుడిచింది మళ్ళీ తుడుచుకోవాలా అన్నా. అంతే, ఇంకా దగ్గరకు వచ్చినోడు పారిపోయాడు. ఇంకా ఇంకా మన దగ్గరికి రాడు చూడండి. నేను వదులుతానా, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, తిడితే పడలేవా ఏంది ఒక మాట అంటే అని చెప్పి వెళ్ళి వాడిని గోల గోల చేసి మళ్ళీ గారాబం చేసుకోవాలి కదా, అందుకని తిడితే వెళ్ళిపోతావా అలా రా అని చెప్పి వెళ్ళి వాడిని రచ్చ రచ్చ చేశాను అనమాట కాసేపు. వాడు చూడండి నేను రాను పో అంటాడు. అప్పుడే అయిపోలా, మీకు అప్పుడే నవ్వు రాకపోయినా పర్లేదు, వాడి అలక ఏ రేంజ్లో ఉంటుందో చూపిస్తాను, తర్వాత వాడిని ఎలా బుజ్జగించుకుంటాము ఇది కూడా చూపిస్తాను. నమ్మకం ఇంకా లేని వాళ్ళు, అంటే ఇప్పటికీ త్రీ ఫోర్ వీడియోస్లో చూపించాను కదా వీడు ఎలా అలుగుతాడు, మన మాటలు ఎలా అర్థమవుతాయి, ఇవన్నీ చెప్పాను కదా. ఇప్పుడు అసలు వాడు అలగాలంటే ఏం చేయాలి, తర్వాత అలక మాన్పించడానికి ఏం చేస్తాం అంటే ఇరిటేట్ చేయడం అనమాట. మా బుజ్జోడిని కాసేపు అలా ఇరిటేట్ చేస్తే భలే ఉంటుంది. చూడండి చూడండి, ఇప్పుడు అయిపోయింది కదా. ఇంకా కాసేపు బుజ్జగించుకొని లోపలికి తీసుకొచ్చాను అనమాట. వీడు సుస్సు చేసేటప్పుడు ఇక్కడ సైడ్న యూరినరీ బ్యాగ్ ఫుల్ అయినట్టు కనిపించిద్ది అన్నాను కదా, అది మీకు ఒకసారి చూపిద్దాము, వీడియో రికార్డ్ చేయబోతున్నాను కదా అన్నట్టు అలా ఎత్తుకుంటాను. వెంటనే నాకు ఒకటి గుర్తొచ్చిందనమాట. వీడిని ఎత్తుకొని వదిలేసేటప్పుడు గబక్కన అలా పడేస్తే వీడికి కోపం వచ్చిద్ది, హట్ అవుతాడు అన్నాను కదా. సో అది చూపిద్దాం అని చెప్పి వాడు మంచం దిగడానికి ట్రై చేస్తున్నాడు. అంటే ఇంకోసారి సుసుకెళ్ళాలా ఏంది అని డౌట్ వచ్చి, ఏందమ్మా సుసుకెళ్తావా అని చెప్పి అలా ఎత్తుకొని చూపిస్తున్నా. చూడండి చూడండి, వీడు ఆల్రెడీ నా మీద హట్ అయ్యి ఉన్నాడు కదా, సో ఎందుకు సుస్సు చేసావు అని తిట్టినందుకు వెళ్ళిపోయాడు. కొంచెం అలా అలా కదిలిచ్చి తీసుకొచ్చేసాను లోపలికి. ఇప్పుడు మళ్ళీ అందుకని వెళ్ళిపోతున్నాడు. వీడు అలిగినప్పుడు మన వైపు మొహం కూడా చూపించడు అనమాట, అసలు ఐ కాంటాక్ట్ ఇవ్వడు, అసలు ఫేసే చూపించడు. అలా అలా మెడ తిప్పేసుకుంటూ ఉంటాడు, మొహం చూడ అసలు చూడ్డు. ఇంకోటి వచ్చేసరికి మనం దగ్గరికి వెళ్ళినా వాడు దూరం దూరంగా వెళ్ళిపోతాడు అనమాట. నేను ఒక కార్నర్కి వెళ్ళిపోతే లాక్ వేసినట్టు, అంటే వాడు ముందు నించున్నా అనమాట, ఇప్పుడు ఎక్కడికి వెళ్తావురా దొరికావు కదా అన్నట్టు. వాడేం చేస్తున్నాడు తెలుసా, గోడెక్కి గోడెక్కి దూకెళ్ళిపోవాలన్నట్టు ఆ గోడని గీకుతున్నాడు. నేను ఎక్కిపోతాను, నువ్వు వద్దు పో. ఇప్పుడు ఇలా ఇప్పుడు ఇలా యూరినరీ బ్యాగ్ చూపిస్తున్నాను కదా, ఇప్పుడే చూడండి. ఇలా ఇప్పుడు సడన్గా వేసేస్తాను, ఏం చేస్తాడో చూడండి. అలా ఫిల్ అయినప్పుడు వాడు సుసుకు వెళ్ళాలని అర్థమైద్ది. సో ఆ టైల్ దగ్గర కూడా అర్థమవుతుంది అనమాట. సో వీడు వీడి పనికి వదిలేయాలి, కొంచెం ప్రైవసీ ఇవ్వాలి వీడికి అని అలా చూసుకొని వదిలిపెడతాం అనమాట. ఇప్పుడు ఇసిరేసాను కదా చూడండి, ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి చేస్తాను చూడండి, చూడండి చూడండి, అదిగోండి అలా పడేసాం కదా. ఇప్పుడు చూడండి వాడు ఇంకా ఇంకా మన మాట వినడు, నా వైపు చూడ్డు, పిలిచినా పలకడు, ఇంకంతే ఏడుపు ఒక్కటే తక్కువ, కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి. అంటే ఆ మాయిశ్చరైజింగ్ అనేది తెలిసిపోయిద్ది అనమాట కళ్ళల్లో. నన్ను ఇసిరేసేసావుగా, నేను అలిగానులే. ఇంకా ఇంక చూడండి, ఇంకా మెడ తిప్పడు ఇటువైపు, sappu ఇటు చూడరా, sappu ఇటు చూడరా అంటున్నా నేను. ఆహా అస్సలకి నా ఇంకైతే మామూలుగా నవ్వురాలా, మా అమ్మకి తెలియాలి, మామూలుగా తిట్టదు, ఎందుకే వాడిని అలా ఏడిపిస్తావు. చూడండి కనీసం ఫేస్ స్ట్రైట్గా పెట్టొచ్చుగా. ఆహా ఎందుకమ్మా అలిగావా అలిగావా అని అడుగుతున్నానుగా. చూడండి నెట్టేస్తాడు చూడండి, అసలు మొహం చూపిడు, ఆ కాళ్ళ చేతులతో నెట్టేస్తూ ఉన్నాడు. కాసేపు ఎంజాయ్ చేయండి మీరు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక్క సెకండ్ అలా పడేస్తే హట్ అయ్యాడు. ఇప్పుడు ఇంతసేపు నుంచి గారాబం చేస్తున్నానుగా, వాడు కనీసం నా వైపు మొహం అన్న తిప్పి చూస్తున్నాడేమో చూడండి. ఏమనాలి దీన్ని, కోపము అలక అనకపోతే ఇంకేమనాలి చెప్పండి. మొహం అసలు కల్ నా వైపు చూడట్లే వాడు, ఎంతసేపు చూడరా చూడరా అంటుంటే ఆహా సర్లే పో అని వదిలేసా, కాసేపు కిందకు పో అని చెప్పి వదిలేస్తే వాడు ఏం చేస్తాడో చూడండి. చూస్తున్నారా, వెళ్ళిపోతున్నాడు ఆ కార్నర్కి, దొరికాడని చెప్పి ఇంకంతే వాడు ముందు వెళ్ళి కూర్చున్నా. ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు చెప్పు అంటుంటే వాడేమో ఆ గోడెక్కి దూకడానికి ట్రై చేస్తున్నాడు చూడండి, ఏం చేస్తాడో చూడండి అసలు. నేను ఎన్ని రోజుల నుంచి చెప్తున్నాను టర్టిల్స్కి మన మాటలు అర్థమవుతాయి, కాకపోతే రెస్పాండ్ అవ్వడు. sappu అని పిలిస్తే వాడి పేరు అని తెలుసు, అయినా పలకడు అనమాట.
అంత పెద్ద రూమ్లో వాడు నడవడానికి దారే లేనట్టు ఆ కబోర్డ్ కింద నుంచి కామ్గా ఒక్కాలేమో ఆ గోడ కానిచ్చి వస్తున్నాడు. ఎక్కడికి వస్తున్నావు అని చెప్పి నేను అలాగే అడ్డంగా నించున్నా, నేను పోనివ్వను నిన్ను అని. అంటే హట్ అయ్యాడు, మళ్ళీ బతిమాలుకోవాలి కదా, అందుకని కాసేపు ఆడుకుంటున్నా వాడితో. నాకైతే ఏం నవ్వొచ్చిందో. వాడు తర్వాత మళ్ళీ సెట్ అయిపోతాడు, మీరు ఎక్కువ ఫీల్ అవ్వద్దు, జస్ట్ ఎంజాయ్ చేయండి. మళ్ళీ నేనేదో హింసిస్తున్నాను అనుకోవద్దు.
ఇప్పుడు
సారీలు చెప్పించుకొని ముద్దులు ఇచ్చిన తర్వాత వాడు ఎలా రియాక్ట్ అవుతాడో చూడండి.
సారీ సారీని అమ్ములు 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 उधर कहाँ जाता बेटे?
మాటలు అర్థం కాకపోతే ఇవన్నీ ఏమంటారు వీటిని చూడండి.
अम्मुलु इधर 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 माँ सॉरी बेटे, सॉरी बेटे, बेटे सॉरी बेटे, बेटे सॉरी बेटे, अమ్మని బచ్చాని बेटे చిట్టి కన్నని చిట్టి కన్నని अम्मा अम्मा इधर देखो, सॉरी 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 बेटा, सॉरी रे, अच्छा बच्चा नहीं, अच्छा बच्चा नहीं, गुड बॉय नहीं, sappu गुड बॉय नहीं, sappu गुड बॉय रे, sappu गुड बॉय रे, मेरा बच्चा गुड बॉय रे। Thank you thank you thank you.
హ్మ్.
చిటికన్నా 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 చిట్టుకును పుట్టుకును చిట్టుకును.
సారీ చెప్పేదాకా వాడు మొహం అన్నా చూపించాడా? ఇప్పుడు ముద్దులు ఇస్తుంటే మాత్రం బాగా ఇప్పించుకుంటల్లా అంతే, వాడికి అన్నీ అర్థమవుతాయి.
अब जाओ सो जाओ जाओ, अब जाकर सो जा रे बेटे, अब जाकर सो जा।
అందుకే అనేది మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్త,
जो हाई जो हाई sappu जो हाई जो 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 हाई।
వాడికి అన్నీ అర్థమవుతాయి, వాడు తొందరగా హర్ట్ అవుతాడు అని అందుకే అనేది. కాకపోతే రియాక్ట్ అవ్వడు, పిలవంగానే అలాగే రావచ్చుగా, ఇప్పుడు తిట్టంగానే హర్ట్ అయ్యి వెళ్ళిపోయాడు కదా.
బాయ్ బాయ్ అమ్ములు, అమ్ములు బాయ్ రే, సో జో.
sappu ఇటు రామ్మా అనగానే రావచ్చుగా, ఆహా అలా రాడు మళ్ళీ. వాడికి అక్కడ నిద్రపోవడానికి ఏం కనబడట్లా, పాపం వెతుక్కుంటా ఉన్నాడు. అంటే కొంచెం చీకటిగా గుహలా కనిపించాలి కదా వాడు దాక్కొని పడుకోవడానికి. సో అలా ఏం లేదనమాట ఆ రూమ్లో. ఇంకో బెడ్రూమ్లో అయితే టెడ్డీస్ ఉంటాయి కదా, సో అక్కడ పడుకుంటాడు. అందుకని ఇంకేం చేశాను, బెడ్ మీదకి తీసుకొచ్చేసి హాయిగా పడుకోమ్మా అని చెప్పి పడుకోబెట్టేస్తే హాయిగా పడుకుంటాడు. ఇప్పుడు చెప్పండి, ఇంకా వీడియో లైక్ చేయని వాళ్ళు ఎవరున్నారో ఇప్పుడు చెప్పండి. అమ్మా కామ్గా వీడియో చూసేసి నవ్వుకొని వెళ్ళిపోదామనే వీడియో లైక్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తుంటేనే వీడియో ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తారు యూట్యూబ్ వాడు. లేకపోతే ఆ ఏం లేదట్టుందిలే, నచ్చలేదట్టుందిలే అన్నట్టు ఎవరికి ప్రమోట్ చేయరు. ఓకేనా? మన sappu అందరికీ తెలియొద్దా? వీడి అలక అందరికీ తెలియొద్దా? ఇప్పుడు అలా హెడ్ మీద కొంచెం వేలుతో అలా చేస్తూ ఉంటే టూ మినిట్స్ పట్టదు నిద్రపోవడానికి, హాయిగా పడుకుంటాడు అసలు.
ఓకే, వీడియో లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. పాపం వాళ్ళు కూడా కాసేపు నవ్వుకుంటారు హాయిగా.
చూడండి అలా చూస్తూ ఉన్నాడు కదా. నార్మల్గా పైన క్లాత్ వేయకపోతే పడుకోడు కదా, బట్ ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఏంటంటే బాగా నిద్ర వచ్చిద్ది. కళ్ళు అలా మూసేస్తూ ఉంటాడు చూడండి, అలా చూస్తాడు మళ్ళీ మూసేస్తూ ఉంటాడు. సరే ఇంకొంచెం నిద్ర వస్తుంది అనగా పైన క్లాత్ వేసేస్తే కామ్గా పడుకుంటాడు. టెక్నిక్స్ అనమాట బుజ్జోడిని నిద్రపుచ్చడానికి. ఓకే, ఇంకొక విషయం ఏంటంటే పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చేశారు. సో మమ్మీస్ అందరూ ఫ్రీ అయిపోయినట్టే పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు కాబట్టి లైవ్ పెట్టుకుందాం అనుకుంటున్నా. అంటే మన లైవ్ ఎందుకు అచ్చుబాటు రావట్లేదు, ఎప్పుడు ఏ టైంలో పెట్టినా ఏదో ఒక డిస్టర్బెన్స్ అన్నట్టు అనిపిస్తుంది. బట్ ట్రై చేద్దాం, ఈవినింగ్ ఫైవ్కి అలా ట్రై చేద్దాం. కుదిరితే వీక్లీ టూ త్రీ టైమ్స్ అన్నా పెడదామని. టైమింగ్ మీకు ఓకే అంటే కామెంట్ చేయండి. ఫైవ్కి ఓకే అనుకుంటున్నా, అంటే సమ్మర్ కదా, కాసేపు మధ్యాహ్నం పూట పడుకొని ఉంటారు పిల్లలు, ఫైవ్కి ఫైవ్ థర్టీకి ఆ టైంకి అయితే కొంచెం ఫ్రీ అయిపోతారు కదా అన్నట్టు అనుకుంటున్నా. ముందుగానే ప్రీ ప్లాన్ అంటే అది వర్కౌట్ అవ్వట్లేదు కాబట్టి జస్ట్ చెప్తున్నా. ఓకే అంటే కామెంట్ చేయండి, లేదు మీకు ఇంకేమన్నా టైం కన్వీనియంట్గా ఉంటుంది అనిపిస్తే అది కూడా కామెంట్ చేయండి. Okay, thank you thank you for watching video. అందరికీ షేర్ చేస్తూ ఉండండి, సప్పుని ఇంకొంచెం పాపులర్ చేద్దాం. Okay, bye, thank you for watching.